చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా ఇంట్రెస్టింగ్గా చాలా సూపర్గా ఉండబోతుంది. మీ అందరికీ నచ్చే ఎపిసోడ్. మరి గగన్ భూమి ఇప్పటి వరకు మరి ఇంతవరకు ఒకరినొకరు ప్రేమించుకోలేదు కదా. ప్రేమించిన భూమి ఎప్పుడూ కూడా గగన్కి చెప్పలేదు కదా. కానీ గగన్ మరి ఈరోజు అద్భుతంగా తన వాళ్ళ అమ్మ కొన్న నెక్లెస్ ఇచ్చి భూమికి తన మనసులో మాట చెప్పేశాడా? అప్పుడు భూమి కూడా గగన్ని మరి ప్రేమిస్తున్నానని చెప్పిందా? వీళ్ళిద్దరి ప్రేమ ఒకరినొకరు అర్థం చేసుకుని మరి ఒకరికొకరు ప్రేమించుకుంటున్నట్టు చెప్పుకుంటున్న సంద సమయంలో మరి అపూర్వ వచ్చి చూసి షాక్ అయ్యి మరి వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి ఎలాంటి చిచ్చు పెట్టాలని చెప్పి ప్లాన్ చేస్తుందో తెలుసా? కానీ గగన్ ఈసారి భూమిని వదులుకునే ప్రసక్తే లేదంటున్న గగన్ అసలు తగ్గ తగ్గేదే లేదంటున్నట్టు మరి నిర్ణయం తీసుకున్న గగన్ అసలు ఏం జరిగింది? అలాగే ఎన్ని అడ్డంకులు వచ్చినా వీళ్ళిద్దరి ప్రేమ మరి సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంక ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శారదకి అర్థం కాదు, గగన్ ఏంటి ఇట్లా మాట్లాడుతున్నాడు, ఒకదానికొకటి సంబంధం లేకుండా వీడేదో తేడాగా ఉన్నాడు, నిన్నటి నుంచి వీళ్ళు పరధ్యానంగా ఉంటున్నాడు, నేను ఒకటి చెప్తే వాడొకటి చెప్తున్నాడు, ఏంటో అసలు భూమి హాస్పిటల్లో డిశ్చార్జ్ అయ్యి వచ్చినప్పటి నుంచి వీడు చాలా మనసంతా ఏంటో వేరే వేరేగా ఒకసారి ఇట్లా ఒకసారి అట్లా అయిపోతున్నాడు అని చెప్పేసి వీడితో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ మరి భూమికి ఇష్టపడినప్పటి నుంచి భూమిని ఊహించుకుని భూమి రూమ్ని అద్భుతంగా మరి తీర్చిదిద్దుతాడు. నిజంగా భూమి మనసులో ఎలాంటి కోరికలైతే ఉన్నాయో అవన్నీ కూడా గగన్ మనసులో కూడా అనిపిస్తుంది. భూమికి ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి తను ఒక పెద్ద మరి డ్యాన్సర్ కాబట్టి తనకు నచ్చిన విధంగా రూమ్ అంతా కూడా పచ్చని చెట్ల లాంటి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ చెట్లను పెట్టేస్తాడు. అలాగే నటరాజస్వామి బొమ్మని కూడా పెడతాడు. అలాగే శోభాచంద్ర మరి చాలా పెద్ద నృత్యకారిణి కదా, ఆవిడ ఫోటోని తీసుకొచ్చి పెడతాడు. కానీ గగన్కి శోభాచంద్ర ఆరాధిస్తుంది భూమి అని మాత్రమే తెలుసు, కానీ శోభాచంద్రే భూమి తల్లి అని మాత్రం తెలీదు. కానీ తన మనసుని ఏదైతే తను కోరుకుంటుందో ఇష్టపడుతుందో అవన్నీ గగన్కి స్వతహాగా తనకి తెలుసు కాబట్టి అవన్నీ పెట్టి అలంకరించాడు. రూమును చూసి మురిసిపోతూ ఉంటాడు. భూమి, నువ్వు ఈ రూమ్ చూసి ఫ్లాట్ అయిపోవాల్సిందే, అంత అద్భుతంగా నీకు నచ్చినవన్నీ పెట్టాను అని చెప్పేసి అనుకుంటుండగా ఇంకా పూర్ణి వచ్చి రూమ్ చూసి మురిసిపోతుంది. అన్నయ్య, అసలు భూమికి ఇవన్నీ ఇష్టమని ఇంత అందంగా నువ్వెలా చేసావన్నయ్య రూమ్ని డెకరేషను, అసలు తన మనసులో మాట నీకెలా తెలిసింది అనగానే అప్పుడు గగన్ సిగ్గుపడుతూ ఉంటాడు. నిజంగా భూమి మనసేంటో తెలుసుకున్నాక చాలా భూమి మీద ఒక రకంగా ఇష్టం పది రెట్లయింది. భూమి మన ఇంటి మనిషి కదా పూర్ణి, తను వచ్చినప్పటి నుంచి ఎవరెవరి ఇష్టమో ఎలా ఉంటుందో అన్నీ నాకు తెలుసు. అందుకే తన మనసుకి దగ్గరగా ఈ రూమ్ని డెకరేట్ చేశాను. ఎలా ఉంది పూర్ణి, భూమికి నచ్చుతుందా అని చెప్పి, అన్నయ్య నీలో చాలా మార్పు వచ్చింది అన్నయ్య అని చెప్పి అంటుంది పూర్ణి. అవునా, ఏం మార్పు వచ్చింది అనగానే, ఒకప్పుడు భూమి అంటే తనని తలతిక్కో తైతిక్కో ఏదో ఒకటి అంటూ ఏడిపించేవాడివి, కానీ ఇప్పుడు తనని ఆరాధిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అంత మార్పు ఎలా వచ్చిందన్నయ్య అనగానే గగన్ అనుకుంటాడు, అంతకంటే మార్పు రాకపోతే నేను బ్రతికి ఉండటం వేస్ట్. భూమి నన్ను ఎంతగా ఇష్టపడుతుందో, నాకెంతగా నాకు తను హెల్ప్ అయిందో నాకు ఇప్పుడు ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. చాలా రోజులు నేను వేస్ట్ చేశాను. భూమి పాపం వచ్చినప్పుడల్లా తను ఏదో రకంగా అంటూ ఉండేవాడిని. కానీ భూమి నిజస్వరూపం, భూమి స్వచ్ఛమైన ప్రేమ నాకు ఇన్నాళ్ళకి అర్థమైంది. అందుకే ఇంక అసలు ఆలస్యం చేయకుండా భూమికి నా మనసులో ప్రేమని చెప్పి నా సొంతం చేసుకోవాలి. త్వరలోనే భూమి నేను పెళ్లిపీటలు ఎక్కాలి అని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు గగన్. ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ పూర్ణి కిందకి వెళుతుంది. అమ్మా అమ్మా ఒకసారి పైకి రా అమ్మా, అన్నయ్య భూమి రూము ఎంత అందంగా అద్భుతంగా డెకరేట్ చేశాడో తెలుసా? అవునే, మీ అన్నయ్య చేస్తాడు. మీ అన్నయ్య మీ అన్నయ్యేమో భూమికి కావాల్సినవన్నీ చేస్తాడు. ఆ భూమి కూడా మీ అన్నయ్యని కాపాడుతూ ఉంటుంది. కానీ ఇద్దరు మాత్రం బయటపడరు. ఏరా నీకు భూమి మీద అభిప్రాయం ఏంటి అంటే వీడు చెప్పడు. ఆ భూమి కూడా నీకు గగన్ మీద అభిప్రాయం ఏంటంటే తను చెప్పదు. మన ఇద్దరం ఇట్లా ఒకరినొకరు చూసుకుంటూ ఉండడమే తప్ప వాళ్ళిద్దరి మనసు మనకి ఎప్పటికీ అర్థం కాదు పూర్ణి అని చెప్పేసి అంటుంది. అవును నిజమేనమ్మా, కానీ ఇప్పుడు మాత్రం అన్నయ్య అలా కనపడలేదమ్మా, భూమి అంటే తనకిష్టమన్నట్టుగా నాకు అర్థమైపోతుంది అని చెప్పేసి అంటుంది. ఇష్టమైతే మంచిదే కదమ్మా, నాకు అదే కదా వెతు వెతుకుతున్న తీగ కాలుకి అడ్డం పడినట్టు ఎన్ని సంబంధాలు చూస్తున్నా ఎక్కడా సెట్ అవ్వట్లేదు వీడికి. ఇంట్లో పిల్లని పెట్టుకుని ఊరంతా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఆ భూమి ఈ గగన్ ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుని నాకు ఇబ్బంది లేకుండా చేస్తే బాగుండు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇంకా శారద. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇందుకి ఇందు వంశీ ఇద్దరు కూడా వాళ్ళమ్మ మాట వాళ్ళ నాన్న మాట పెడచెవిన పెట్టి ఇందుతో శోభనం చేసుకుంటాడు వంశీ. ఇంకా అలా చేసుకునేసరికి ఇందు కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ విషయం అత్తయ్య వాళ్ళకి తెలిస్తే రేపటి రోజున అత్తయ్య చెప్పిన మాట నేను వినలేదని నాకు ఈ ఇంట్లో స్థానం కూడా ఉండకుండా చేస్తుందేమోనండి. మీ మాట నమ్మాను, మీరేమో మామయ్య గారు చెప్పారు అని ఇలా చెప్పారు, అత్తయ్య గారేమో అలా చెప్పారు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటండి? ఇలా జరిగిందని తెలిస్తే మీ అమ్మగారు ఊరుకుంటారా అని చెప్పేసి నిలదీస్తుంది. నువ్వేం కంగారు పడకు, మా అమ్మ ఎందుకలా చెప్పిందో నాకు తెలియదు, కానీ మనకి శోభనం అవడమే కరెక్ట్, వాళ్ళు చెప్పినట్టు దూరం దూరంగా ఉండటం కరెక్ట్ అనుకుంటున్నావా అని చెప్పేసి అంటాడు. అంటే అది లేదు ఇది లేదు, అమ్మ అడిగితే అస్సలు చెప్పకు, నేను చెప్పను, వాళ్ళు ఎలా ఉన్నారో మనం అలాగే ఉందాం అని చెప్పి అంటాడు వంశీ. ఇంకా మరి వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో జరగలేదో ఉబలాటం ఆగలేకపోతుంది సౌందర్య వెంకటేశ్వరరావుకి. ఇద్దరు కూడా తలుపు కొట్టి మరీ బయటకు లాగి తీసుకొచ్చి, ఏంటమ్మా ఇందు ఏం జరిగింది అని చెప్పి అడుగుతుంది. అబ్బే అత్తయ్య గారు, మీరు అనుకున్నట్టు ఏం జరగలేదు అత్తయ్య గారు, రాత్రంతా మేము కథలు చెప్పుకున్నాం అని చెప్పేసి అంటుంది. సర్లేమ్మా పద నీతో మాట్లాడాలి అని చెప్పి ఇందుని తీసుకెళ్తుంది. తీసుకువెళ్ళంగానే ఇందు కూడా వాళ్ళ అత్తయ్యతో పాటు వెళ్తుంది. ఇంకా వెళ్ళంగానే, ఏంటమ్మా నువ్వు చెప్పేదంతా నిజమేనా? వాడు అసలు ఏమాత్రం వాడి సంగతి నాకు తెలుసు, చాలా దూకుడు మనిషి, వాడిని వాడిని నమ్మమంటావా, నిన్ను నమ్మమంటావా, మీ ఇద్దరికి ఏం జరగలేదని చెప్పి. అబ్బే అదేం లేదత్తయ్య గారు అని చెప్పేసి అంటుంది ఇందు. చూడమ్మా, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చేంత వరకు ఇలాగే మెయింటైన్ చేయండి, లేదంటే మన ఇంటికి అరిష్టం మీకు అరిష్టం, అర్థమైందా అని చెప్పేసి అంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పేసి వెళ్ళిపోతుంది ఇంకా ఇందు. ఇక ఇది ఇలా ఉండగా వెంకటేశ్వరరావు అంటాడు, ఏమే వీళ్ళిద్దరు ఈ మధ్య ఏం జరిగిందో మాకు చెప్పరు, కానీ నువ్వు ముందు ఆ మీరా గారికి ఫోన్ చేసి మనకు రావాల్సిన లాంఛనాలన్నీ అడుగు, అవి వచ్చిన తర్వాత వీళ్ళు ఎలా ఏడిస్తే మనకేమవుతుంది అని చెప్పేసి అనగానే ఇప్పుడే ఫోన్ చేస్తానండి అని చెప్పేసి సౌందర్య మీరాకి ఫోన్ చేస్తుంది. మీరా హలో వదిన గారు బాగున్నారా, అమ్మాయి ఎలా ఉంది అని చెప్పాను. కానీ మీ అమ్మాయికి ఏముంది, లక్షణంగా ఉంది, నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగానే ఉండుంటారులే అని చెప్పేసి అంటుంది. అవునండి బాగానే ఉన్నాం, కానీ మా కొంచెం సమస్యలు ఉన్నాయి. ఇలాంటి ఏం చెప్పకండి వదిన గారు, మీరు అర్జెంటుగా మాకు ఇవ్వాల్సిన పెట్టిపోతలన్నీ మాకు ఇస్తే మా చుట్టం చుట్టాలకి వాళ్ళకి మేము చెప్పుకునే పరిస్థితి మాకు ఉంటుంది. ఇలా మీరు రోజు రోజు దాటి వేస్తే మాకు చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పి అనగానే, అదేంటి వదిన గారు మేము దాటి వేయడం ఏంటి, అన్నీ మేము ఇచ్చి ఇస్తామన్నవన్నీ సిద్ధంగానే ఉన్నాయి. కాకపోతే మా ఇంట్లో మనిషి హాస్పిటల్లో ఉన్నారని ఆలోచిస్తున్నాము అని చెప్పి అంటుంది మీరా. అవునా వదిన గారు, అన్నీ రెడీగా ఉన్నాయా, రేపటికి తీసుకొస్తారా అని చెప్పి అంటుంది. అన్నీ తీసుకొస్తాం వదిన గారు, మీకు ఫోన్ కూడా చేస్తాను అని చెప్పేసి అంటుంది మీరా. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మనసులో తనకి ఒకవైపు నుంచి ఆనందం, మరొక వైపు నుంచి బాధ రెండు కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే తనకెప్పుడూ కూడా ఆనందం రాసి పెట్టలేదు. చిన్నప్పుడే అమ్మ దూరం అయిపోయింది. పెద్దయిన తర్వాత గగన్ని ఇష్టపడుతున్నాను, కానీ చెప్పేంత ధైర్యం సరిపోవటం లేదు. రేపటి రోజున చెప్పాలన్న ధైర్యం కూడా రావటం లేదు. చెప్తే గగన్ గారు ఎక్కడ వద్దంటారో, ఆ తర్వాత నాన్నగారు ఎక్కడ నన్ను తిరస్కరిస్తారో అని చెప్పేసి చాలా డైలమాలో అనిపిస్తుంది అని చెప్పి అనుకునే లోపల తనకి గగన్ అంటే ఎంత ఇష్టమో, తన ప్రేమలో ఉన్నది, తన మనసులో ఉన్నది ఏ రోజుకన్నా చెప్తానా లేదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అనుకుంటూ మొహం తుడుచుకుంటూ రూమ్లోకి వస్తుంది. రూమ్లో తల్లి ఫోటో చూసి ఒక్కసారిగా ఆనంద డొలికల్లో తిరిగిపోతుంది. చేతికి ఉన్న గాయం, గుండెకి అయిన గాయం మర్చిపోతుంది. అమ్మా, నువ్వు నిన్ను ఇక్కడ చూడటం నాకు చాలా ఆనందంగా ఉంది. అది గగన్ గారు నిన్ను ఈ రూమ్లో పెట్టడం ఇంకా ఆనందంగా ఉంది. నేను ఎలాగైనా సరే గగన్ గారిని మార్చుకుంటాను, నాన్నని మారుస్తాను, వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తానమ్మా, నన్ను ఆశీర్వదించు అని చెప్పేసి తల్లి ఫోటో దగ్గర వాలిపోతుంది భూమి. నిజంగా నిజంగా నేను ఎప్పటికీ మర్చిపోలేనిది, రుణం తీర్చుకోలేనిది అనుకున్నాను. కానీ గగన్ గారు కూడా నా ఇష్టాన్ని తెలుసుకుని నా రూమ్లో మా అమ్మ ఫోటో పెట్టించారంటే ఇంతకంటే నాకు కావాల్సిందేముంది అని చెప్పేసి సంబరపడిపోతూ ఉంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ చాలా బాధపడతాడు. తన మనసులో మాట చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించినా భూమికి చెప్పలేకపోతాడు. కానీ ఇప్పుడు మాత్రం భూమి ఇక్కడ రాకుండా అక్కడికి వెళ్తానంది. వెళ్ళిన తర్వాత అయినా వీలు చూసుకుని వచ్చేయడం మంచిది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు చెర్రీ.
ఇంకా ఇది ఇలా ఉండగా మరి అపూర్వ నాగుని హాస్పిటల్లో దిండు పెట్టి చంపేస్తుంది కదా, అదంతా కూడా రికార్డ్ అయ్యి సీసీ కెమెరాలో ఉంటుంది. కానీ ఆ నర్సుకి డబ్బిచ్చి తనని ఇంకా ఆ కేస్ ఆ కేస్ కాకుండా మామూలుగానే చనిపోయినట్టుగా సృష్టిస్తుంది కదా. తను డబ్బు తీసుకుని మరి వెళ్ళిపోలేదు కదా న నర్సు. ఇంకా వెంటనే తనకి డబ్బు అవసరం పడుతుంది. ఇంకా అపూర్వకి ఫోన్ చేస్తుంది. చేస్తూ ఉంటే ఫోను రింగ్ అవుతుంది కానీ అపూర్వ డాక్టర్ గారితో మాట్లాడుతూ ఉండటం వలన లిఫ్ట్ చేయదు. ఇంకా అలా లిఫ్ట్ చేయకపోయేసరికి ఈ నర్సుకి చాలా కోపం వస్తుంది. నేను తను తను చేసిన హత్యా నేరాన్ని దాచిపెట్టే ప్రయత్నంలో కొంచెం డబ్బులు అడుగుతున్నాను, అయితే డబ్బులు ఇవ్వడానికి ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదేంటి? అయినా ఈమెకి బాగా కొమ్ములు పెరిగిపోయాయి. అసలంటూ ఆ నేరాన్ని బయట పెడితే జీవితాంతం జైల్లో ఊచలు లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది. పోనీలే కదా అని చెప్పి నేను చెప్పకపోతే నా ఫోనే ఎత్తకుండా ఉంటావా, ఉండు నీ పని చెప్తాను అని చెప్పేసి ఏకంగా బయలుదేరిపోతుంది అపూర్వ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని చెప్పి. ఇంకా అలా అనుకుంటూనే నన్ను ఇలా ఇబ్బంది పెడుతుందా, ఏం పరిస్థితి ఇలా కాదు, వెంటనే విషయాన్ని బయటకు చెప్తే చెప్తాను అంటే ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా బయలుదేరుతుంది. ఇంకా అలా బయలుదేరటం ఆలస్యమే అపూర్వ ఇంటి వరకు వస్తుంది. అప్పుడే ఇంట్లో నుంచి బయటకు వస్తాడు శరత్చంద్ర. శరత్చంద్రని చూసి ఇంకా నర్సు కంగారు పడుతుంది. కంగారు పడుతూ వెనక తిరిగి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు, ఎందుకు వచ్చావు, ఎందుకు వెళ్ళిపోతున్నావు, ఎవరు కావాలి నీకు అని చెప్పి అనగానే ఇంక వెంటనే కంగారు పడిపోతూ, అబ్బే ఏం లేదండి, ఏం లేదు. చూడమ్మా ఏం లేదంటే ఎలా నమ్మమంటావు, ఇదంతా మా ఇల్లు, మా ప్రిమిసెస్, నువ్వు లోపలికి వచ్చి చెప్పాలనుకున్నది ఏదో చెప్పకుండా వెళ్ళిపోతూ అదంతా ప్లాంట్ కాదన్నట్టు చెప్తావేంటి, చెప్పమ్మా ఎవరు కావాలి నీకు అనగానే, అంటే అంకుల్ నేను అపూర్వ ఆంటీ కోసం వచ్చాను, కానీ తనే లేరంటున్నారు కదా, ఇంకోసారి వచ్చి కనుక్కుంటాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాటకి శరత్చంద్ర, అవునా తనకు చెప్పకుండా వచ్చావా అని చెప్పి అనగానే ఇంక వెంటనే ఫోన్ చేస్తాడు అపూర్వకి శరత్చంద్ర. చేసి హలో అపూర్వ ఎక్కడున్నావు అనగానే, హాస్పిటల్లో ఉన్నాను బాబా, నీకోసం నర్సు ఒక ఆవిడ వచ్చారు అని చెప్పి అనగానే, ఏమైంది బావా, ఎందుకు వచ్చింది అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఎందుకట్లా కంగారు పడుతున్నావు, తను నీకోసం వచ్చి నీతో మాట్లాడాలి అంటుంది, అందుకనే తన ఫోన్ నుంచి కలవట్లేదని నీకు చేశాను అని చెప్పానంగానే సరే మాట్లాడు అని చెప్పేసి అంటాడు. ఇంక సరే అని చెప్పేసి అపూర్వ మరి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి బావా, ఆ నర్సు వచ్చిందా, అక్కడికి ఎందుకు వచ్చింది, అర్జెంటుగా పంపించే బావా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా వెంటనే నర్సు లైన్లోకి రాగానే, ఏయ్ నువ్వెందుకు వచ్చావే, నీకు ఇవ్వాల్సిన డబ్బు అంతా ముట్ట చెప్పాను కదా, ఇంకా మళ్ళీ ఎందుకు వచ్చావు, ఏ అవసరాన్ని పెట్టుకుని వచ్చావు అని చెప్పేసి క్రాస్ క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది. ఆ మాటకు వచ్చేసరికి ఇంకా నర్సు, మీకోసమే వచ్చాను, నాకు కొంచెం డబ్బు అవసరం అందుకే వచ్చాను అని చెప్పేసి అంటుంది. డబ్బు అవసరమైతే నేను ఉండాలి, నేను లేను కదా, ఉన్నప్పుడు చూసి అప్పుడు రా అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఎదురు చూస్తూ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏదేమైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత ఎక్కువగా మాట్లాడకుండా తక్కువగా మాట్లాడుకోవడమే మంచిది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ మరి భూమికి నెక్లెస్ తీసుకుని తన మనసులో మాట చెప్పాలనుకోవాలనుకుంటున్న గగన్కి అర్జెంటుగా ఒక ఆఫీస్ కాల్ వస్తుంది. ఆ ఆఫీస్ కాల్ని కలవడానికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఇంకప్పుడు కార్లో కూర్చుని తనకి ట్రాఫిక్ ముందుకు వెళ్ళే ప్రయత్నంలో కార్ని ఒకసారి ఆన్ చేస్తాడు, రేడియో స్టేషన్ని ఆన్ చేస్తాడు. ఇంకా రేడియోలో ఎఫ్ఎం వస్తూ ఉంటుంది. దాంట్లో హలో గురు ప్రేమ కోసమే జీవితం అన్న టైటిల్తో మరి ప్రోగ్రాం వస్తూ ఉంటుంది. ఇదేదో బాగున్నట్టుందే ఈ programme, dial your dial your call అని చెప్పి కూడా దాంట్లో ప్రోగ్రాం అనమాట. అంటే ప్రేమలో ఉన్నవాళ్ళు, ప్రేమిస్తున్న వాళ్ళు తనకి ఏదైనా డౌట్ఫుల్గా ఉంటే ఎలా మాట్లాడాలి అన్న దానికోసం ఆ ఆ ప్రోగ్రాంకి కాల్ చేసి ఆ యాంకర్తో మాట్లాడొచ్చు అనమాట. అలా ఆ ప్రోగ్రాం వస్తూ ఉంటుంది. అయితే యాంకర్కి ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. మేడం, నేను ఇలా ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను, తను నా ఫ్రెండు, కానీ ఇప్పుడు తన మనసులో నాకు స్థానం ఉందో లేదో తెలీదు, ఇప్పుడు ఫ్రెండ్గా ఉండి ఇమీడియట్లీ ఇప్పుడు ప్రే లవ్ ప్రపోజ్ చేస్తే తను నన్ను యాక్సెప్ట్ చేస్తుందా అని చెప్పేసి భయంగా ఉంది. చెప్పాలంటే కూడా టెన్షన్గా ఉంది. ఏదో ఒకటి చెప్పండి మేడం, మీ ప్రోగ్రాం ద్వారా చాలామంది లవర్స్ని మీరు కలిపారు, ఆ ధైర్యంతోనే మీకు కాల్ చేస్తున్నాను అని చెప్పి అనగానే ఇంకా యాంకర్ అంటుంది, చూడండి, ఎప్పుడైనా మనం ఎవరినైనా ప్రేమిస్తున్నప్పుడు ఆ ప్రేమ అవతల వాళ్ళకి మన ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తేనే కదా అవతల వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నారో లేదో తెలియటం కోసం తెలుస్తుంది. తెలిస్తే ప్రేమిస్తుంది అని తెలిస్తే ఒక అడుగు ముందుకేసి ప్రేమ పెళ్లి దాకా నడుస్తుంది. తను ప్రేమించట్లేదని తెలిసిన మరుక్షణమే మీ స్నేహం స్నేహంగానే ఉంటుంది, అంతే తప్ప దాంట్లో భయపడాల్సిన అవసరం లేదు. ప్రేమించిన వాళ్ళు ధైర్యంగా ముందుకు అడుగు వేయొచ్చు అని చెప్పేసి చెప్తుంది. Thank you madam, thank you very much అని చెప్పి పెట్టేస్తాడు. అప్పుడు గగన్ ఆ మాటలు విని తనలో ఇంకా ఉత్సాహం పెరుగుతుంది. అవును, ఇంతకాలం నాకు భూమి మీద ఎటువంటి అభిప్రాయం లేదు, కానీ భూమి ఒకసారి నా కోసం ప్రాణానికి తెగించి తను పోరాడింది అంటే ఎక్కడో ఎప్పుడు కలుగుతుందో తెలీదు, ప్రేమ అనేది ఏ సమయంలో కలుగుతుందో తెలీదు. అలా భూమి మీద నాకు ఆ సమయంలో ప్రేమ కలిగింది. ఈ ప్రేమని ఇంకా నేను ఆలస్యం చేయకుండా భూమికి చెప్పాలి. చెప్తేనే కదా తన మనసులో ఏముందో తెలుసుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా గగన్ ఆ మాటలు వింటూ పాటలు వింటూ ఎంజాయ్ చేస్తూ మరి ఆ పార్టీ దగ్గరికి వెళ్ళి ఆ పార్టీ డీలు మాట్లాడుకుని రిటర్న్ మళ్ళా వస్తాడు. వచ్చేటప్పుడు వాళ్ళమ్మ మరి ఫస్ట్ కోడలికి కొన్న నెక్లెస్ని కూడా చేత్తో పట్టుకుని ఇంకా గబగబా భూమి దగ్గరికి వెళ్తాడు. భూమి కూడా లేచి నించుని, ఏంటి గగన్ గారు ఇలా వచ్చారు అని చెప్పేసి అంటుంది. నన్ను గగన్ గారు అంటున్నావేంటి, నువ్వేమంటావు, తైత తలతిక్క అని అంటావు కదా, అలా పిలు అని చెప్పి అనగానే, అవును తలతిక్క గారు ఇలా వచ్చారేంటి అని చెప్పి అడుగుతుంది. ఒక్కసారి కళ్ళు మూసుకో భూమి అని చెప్పేసి అంటాడు గగన్. అయ్యో తలతిక్క గారు ఎందుకు కళ్ళు మూసుకోమంటున్నారు చెప్పండి అని చెప్పానంగానే, నువ్వు కళ్ళు మూసుకుంటేనే చెప్తాను అని చెప్పేసి అంటాడు. అయితే కళ్ళు మూసుకునే ముందు ఒక మాట అడుగుతాను, మీ చేతిలో ఏంటి ఆ బాక్సు అని చెప్పి అంటుంది. నా చేతిలో ఇది నెక్లెస్ అని చెప్పేసి అంటాడు. నెక్లెస్సా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
మా అమ్మ తన కాబోయే కోడలికి ఈ నెక్లెస్ బహుమతిగా ఫస్ట్ గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నారంట. అయ్యో ఆంటీ కొన్నది మీరు పట్టుకొచ్చారా? అయినా మీ కాబోయే భార్య అంటున్నారు, మరి నా దగ్గర తీసుకొచ్చారేంటి? ఓసి మొద్దు, నీకు ఇంకా అర్థం కాలేదా? అమ్మ కావాల్సిన భార్యకి కోసం అమ్మ కొనింది, నేను నీ దగ్గర తీసుకొచ్చాను. నాకు కావలసిన భార్య ఎవరో నీకు తెలీదా అని చెప్పి అడుగుతాడు. నాకు తెలీదు అని ముఖం విరిచేస్తుంది భూమి. అయితే కళ్ళు మూసుకుంటే నాకు కావలసిన భార్య ఎవరో చెప్పేస్తాను అని చెప్పేసి గగన్ తన చేతిలో ఉన్న నెక్లెస్ని ఓపెన్ చేసి భూమి కళ్ళు మూసుకుంటే భూమి మెడలో వేస్తాడు. అప్పుడు భూమికి అర్థమవుతుంది, ఏంటి తలతిక్క గారు మీకు కాబో కాబోయే భార్య ఈ భూమియా అని చెప్పి అంటుంది. మొట్టికాయ వేసి అవును, ఇంకా అర్థం కాకపోతే ఎలా భూమి అనగానే I love you Gagan గారు అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ భూమి ఇద్దరు కూడా అలా ఒకరినొకరు ప్రపోజ్ చేసుకుని ఇంకా ఆనందంతో హగ్ చేసుకోగానే అప్పుడే డాక్టర్ గారితో మాట్లాడి వస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా వీళ్ళిద్దరినీ చూస్తుంది. చూసి షాక్ అయిపోతుంది. ఏంటి హ గగన్ భూమికి I love you చెప్పాడా? భూమి కూడా గగన్ని I love you చెప్పిందా? వీళ్ళిద్దరూ ఇంతిదిగా ప్రేమించుకుంటున్నారా? వీళ్ళిద్దరు ప్రేమించుకోవడానికి వీల్లేదు. ఒకవేళ భూమి గగన్ ప్రేమిస్తే రేపటి రోజున ఏక్కు మేకై వాడు ఒక పెద్ద ప్రమాదం, ఇది కూడా ఒక పెద్ద ప్రమాదం. రెండు ప్రమాదాలు కలిస్తే నా జీవితం అల్లకల్లోలమైపోతుంది. కాబట్టి వీళ్ళిద్దరు ప్రేమించుకోవడానికి వీల్లేదు, బావకు చెప్పే విడదీస్తాను అని చెప్పేసి గబగబా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
చేయండి, అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా.